శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో రోజురోజుకి వైసీపీకి ఝలక్ తగులుతూనే ఉంది. మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్ని లక్ష్మీ దుర్గాప్రసాద్ ఆ పార్టీని వీడి టీడీపీలో చేరి గట్టి షాక్నిచ్చారు. టీడీపీ పలాస అభ్యర్థి గౌతు శిరీష సమక్షంలో తెలుగుదేశం పార్టీలో ఆమె చేరారనే సమాచారం పలాస కాశీబుగ్గ పట్టణంలోనే కాదు, జిల్లా అంతటా షాక్ చేసింది. ఇది వైసీపీకి అతిపెద్ద షాకేనని కొందరు వైసీపీ శ్రేణులు భావిస్తుండగా టీడీపీ కూటమి శ్రేణులలో జోష్ నింపింది. జిల్లాలోని వైశ్యులు ఎప్పటికీ టీడీపీ వెంటేనని మరోసారి రుజువు చేశారన్నారు. కోట్ని దుర్గాప్రసాద్ రాజకీయ నేపథ్యం చూస్తే ఆయన కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు కొనసాగారు. హనుమంతు అప్పయ్య దొర శిష్యరికంలో రాజకీయాలు చేశారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ రెండో పాలకవర్గం అధ్యక్షురాలిగా ఆయన భార్య కోట్ని లక్ష్మి ఎంపికయ్యారు. అయితే గత ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. కానీ వైసీపీలో ఆశించిన స్థాయిలో గుర్తింపు లభించలేదు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన దుర్గాప్రసాద్, ఆయన భార్య లక్ష్మి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ వైసీపీ బలోపేతానికి శక్తివంచన లేకుండా కృషి చేశామని, గత ఎన్నికల్లో అప్పలరాజు విజయానికి చాలా రకాలుగా పోరాటాలు చేశామని గుర్తు చేశారు. కానీ ఆశించిన స్థాయిలో గుర్తింపు లభించలేదన్నారు. ముఖ్యంగా వైశ్య సామాజిక వర్గాన్ని అనగదొక్కే ప్రయత్నాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లుగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. ప్రభుత్వ తీరుతో వ్యాపార వాణిజ్య వర్గాలు తీవ్రంగా నష్టపోయాయని చెప్పుకొచ్చారు. మళ్లీ అవి గాడిన పడాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు. అందుకే గౌతు శిరీషకు తమ మద్దతు ప్రకటించారు. ఇప్పటికే మున్సిపల్ తొలి చైర్మన్ బాబురావు టీడీపీలో యాక్టివ్ పాత్ర పోషిస్తున్నారు. అటు తరువాత కోత పూర్ణచంద్రరావు జనసేనలో చేరారు. ఇప్పుడు రెండో పాలకవర్గం చైర్పర్సన్ కోటి లక్ష్మీ దుర్గాప్రసాద్ టీడీపీలో చేరడం కూటమికి అదనపు బలం చేకూరడం జరిగింది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో వార్ వన్ సైడేనని కూటమి శ్రేణులు అభిప్రాయపడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి కాదు.
రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీలో లక్ష్మి చైర్పర్సన్ గా బాబు గారి తర్వాత మేము చేయడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో మేము సైలెంట్ అయిపోయాం. 7 సంవత్సరాలు ఉండిపోయిన తర్వాత ఆయన డాక్టర్ గారు వచ్చిన తర్వాత, అంటే డాక్టర్ అంటే మంచివాడు, చదువుకున్నాడు, అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో ఆయన మాటలు నమ్మి మేము ఆ పార్టీలో చేరి మీకు కూడా అప్పుడు మేము ఇలాగే చెప్పడం జరిగింది, డాక్టర్ గారికి ఓటేయండి, మంచి ఆయన, మన మున్సిపాలిటీ అభివృద్ధి చెందిస్తాడు, మొత్తం పార్టీ నియోజకవర్గం అంతా కూడా బాగు చేస్తాడని మేము నమ్మాము. అలాగే మేము నమ్మింది మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. కానీ మున్సిపాలిటీ అభివృద్ధి చెందలేదు, అలాగే కాన్స్టిట్యూషన్ అభివృద్ధి చెందలేదు. ఆయన అభివృద్ధి మాత్రం చూసుకున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే నా సొంత స్థలం కూడా వాళ్ళన్నీ గారు కబ్జా చేయిస్తే కనీసం నాకు న్యాయం చేయలేని పరిస్థితులు ఆయన ఉన్నాడు. మరి అలాంటప్పుడు కూడా ఆయన మాకు అడిగాడు, నువ్వు నెక్స్ట్ చైర్మన్ చేస్తావు అంటే, లేదు సార్ నాకే పదవి ఇంట్రెస్ట్ లేదు, మనకి వీధిలో చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదో తోవ చూపించండి, మాకు అంతవరకే తప్ప మాకే అధికారాలు అక్కర్లేదని చెప్పడం జరిగింది. ఆయన అలాగే అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా మన వార్డులో చదువుకున్న కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు, ఒక్కరికి కూడా కనీసం ఒక జాబు, ఏదో ఒక మామూలు కాంట్రాక్ట్ బేసిస్ జాబ్ కూడా ఇవ్వలేదు. ఆయన మాత్రం ఆయన డిపార్ట్మెంట్ లో ఉన్న పోస్టులు, ఆసుపత్రిలో ఉన్న పోస్టులు అన్ని కూడా అమ్ముకున్నారు. అది ఓపెన్ గా అందరికీ తెలుసు. అలాంటి పార్టీలో ఉండి ఇంకా నన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా నేను అన్యాయం చేయడం ఇష్టం లేక నేను ఈరోజు మేడం గారితో మాట్లాడి ఈ పార్టీలోకి రావడం జరిగింది. అందుకని నేను మేడం గారి పాలనలో మన మున్సిపాలిటీ కానీ అలాగే మన కాన్స్టిట్యూషన్ కానీ మంచి అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మీ అందరి సహకారం కూడా కోరుతున్నాను. ఇది మీ అందరి ముందు ఇప్పుడు మేడం గారు మీరికే చెప్పారు, ఇప్పుడు కనీసం తాగడానికి నీళ్లు కూడా రావట్లేదు. ఇప్పుడు మన వార్డులో తర్వాత చూస్తారు, ఇంటికి 5 కుండలు పడుతున్నారు, అయినా 5 కుండలతో ఏ కుటుంబం కూడా జరగదు, కానీ తప్పట్లేదు. అంటే మన మున్సిపాలిటీ నీరు కూడా రాకుండా చేస్తున్నారు. అందుకు ఇక ముందు అలాంటి జరగకూడదు అంటే మనం తప్పనిసరిగా సైకిల్ గుర్తుకి 2 ఓట్లు ఉంటాయి, 2 గుర్తులు కూడా 2.
మున్సిపాలిటీకి ఇచ్చిన నిధులు ఎవరు మింగారని అడుగుతున్నాను. 5 సంవత్సరాలుగా అభివృద్ధిని గాలి కొదిలేసి పలాసలో కొండల్ని, గుట్టల్ని, అడవుల్ని, ఆఖరికి ఎక్కడో గిరిజన సోదరులు సాగు చేసుకుంటున్న భూములు కూడా ఈరోజు భూ కబ్జాలకు గురి చేశారు. కొండలు మింగేయడం వల్ల ఈరోజు కొండల్లో ఉండాల్సిన ఎలుగు బంట్లు వచ్చి ఈరోజు మనుషుల మీద పడుతున్నాయి. 5 సంవత్సరాలు ఎక్కడ అభివృద్ధి చూపించండి. ఈ రోజు ఒక హాస్పిటల్ కట్టి హాస్పిటల్ అభివృద్ధి అంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న కిడ్నీ యూనిట్లన్నీ హాస్పిటల్లో పెట్టారు. మేము అడిగింది హాస్పిటల్ కాదు, ఈ రోజు ఉద్దానాన్ని మహమ్మారిగా బాధిస్తున్న కిడ్నీకి రీసెర్చ్ సెంటర్ అడిగాం. ఆరో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అక్కడే ఉంది. మీరు మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేసిన రైతు బజారు అలాగే ఉంది, ఇండోర్ స్టేడియం అలాగే ఉంది. పలాస అభివృద్ధి చెందలేదు కానీ మీ ఇంటి ముందు 3 అంతస్తుల ప్రగతి భవన్ అభివృద్ధి చెందింది. మీ అన్నగారు 50 కోట్లతో కొన్న రాజా లాడ్జ్ మీ అన్నగారు అభివృద్ధి. ఇక బొంబాయిలో ఎక్కడో 200 కోట్లతో మీరు పెట్టుకున్న మందుల కంపెనీ కూడా మీ అభివృద్ధి తప్పితే పలాస అభివృద్ధి ఎక్కడ జరిగిందని మాట్లాడుతున్నాను. ఈ రోజు 5 సంవత్సరాలు మీ ఆడపిల్లగా ఒక్క అవకాశం ఇవ్వండి. నా ఇంటిని ఎలా అయితే ఉంచుకుంటానో పలాసలో నేనేమి ఇక్కడ ఎయిర్పోర్ట్లు తీసుకొస్తాను, ఫిషింగ్ హార్బర్లు, షిప్పింగ్ హార్బర్లు తీసుకొస్తానని గాలి కబుర్లు చెప్పట్లేదు. ప్రతి వాడికి శుభ్రమైన నీరు, శుభ్రమైన రోడ్లు, కాలువలు శుభ్రం చేస్తూ వీధి దీపాలు లాంటి మౌలిక సదుపాయాలు ఇస్తూ పలాస జీడిపప్పుకి మళ్ళీ 14,000 15,000 పలాస జీడిపిక్కల బరకి ధరను తీసుకొని వస్తూ ఇక్కడున్న నా సోదరులకి ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతూ వలస వెళ్తున్న సోదరులకి డిఫెన్స్ అకాడమీతో పాటు స్కిల్ డెవలప్మెంట్ అకాడమీ, ఐటీఐ చదివి విదేశాలకు వెళ్లాలనుకుని దళారుల చేతుల్లో మోసపోతున్న సోదరులకి ఇప్పటికే లోకేష్ గారి దగ్గర మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట తీసుకున్నాను. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ప్రభుత్వం మీకు 6 నెలలు మీకు నచ్చిన ప్రాముఖ్యతలోని శిక్షణ ఇచ్చి మిమ్మల్ని ప్రభుత్వమే సింగపూర్, మలేషియా, బ్యాంకాక్ లాంటి దేశాలకి 70,000 నుంచి 2 లక్షల జీతాలు వచ్చే నెలకి ఉద్యోగాలకి ప్రభుత్వమే పంపిస్తుంది. అదే విధంగా అన్ని సవ్యంగా చెప్పినవన్నీ జరిగితే, ప్రతి ఒక్కటి జరిగితే చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఒక కంపెనీ తీసుకుని రావాలనుంది. మన శ్రీకాకుళం జిల్లాలో దురదృష్టం ఏంటో గాని ఎచ్చెర్ల దాటి ఒక్క కంపెనీ కూడా మన జిల్లాలోకి రావట్లేదు. మనందరూ సహకరిస్తే ఇక్కడ కష్టపడే శ్రమజీవులు ఉన్నారు, మనకి ఇక్కడ భూములు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడితే అనంతపురంలో కియా పరిశ్రమను ఎలా తెచ్చారో 5,000 మంది సోదరులకు ఉద్యోగాలు ఇస్తే, ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ తెస్తే మీరు మీ ఆడపిల్లని